హాయ్ ఫ్రెండ్స్, అందరికీ. ఏం చేస్తున్నారు అనుకుంటున్నారా? వంట స్టార్ట్ చేసినారా ఫ్రెండ్స్? నేనైతే వంట చేయాలి, స్టార్ట్ చేసినాను. పిల్లలకు బుక్స్ తీసుకొచ్చినాను. తాప్సిమ్మకి అయితే తేలా ఫ్రెండ్స్, సంజయ్కి ఒక్కడికే తెచ్చినా నిన్న. సంజయ్ సి బ్యాచ్ చేరినాడు కదా, 12,700 అయినాయి ఫ్రెండ్స్ సంజయ్కి బుక్స్. చూడండి, బుక్స్ అయితే చేయకన్నా స్కూల్లో చాలా రేటు ఉన్నాయి. బుక్స్ అలాగే ఉన్నాయి, ఫీజు అలాగే ఉంది. సంవత్సరానికి సంజయ్కి ఒక్కడికే 1 లక్ష ఎలా ఉంది ఫ్రెండ్స్ చదువుకి. కానీ ఇంటికాడ అయితే చదవడు, ఏం చదవడు, సెల్లు టీవీ సెల్లు టీవీ ఇదే వాడి తంతు. హాస్టల్లో ఉంటేనే అలాంటి పిల్లలు చదివేది. కానీ ఎప్పుడు ఈసారి నెక్స్ట్ ఇయర్ కన్నా సంజయ్ని హాస్టల్లో ఖచ్చితంగా వేయాలి, ఇంటికాడ చదవడం లేదని అయితే అనుకున్నా ఫ్రెండ్స్. ఇప్పుడైతే అట్టలు వేయాలి, బుక్స్కి అట్టలు వేసి రేపు నుంచి స్కూల్ కదా, ఎంజాయ్ చేసినారు బాగా. చూడండి, ఈ బుక్కులు వచ్చేస్తే 12,700 అంటే నాకే ఆశ్చర్యం అయిపోయింది. బుక్కులు అయితే భలే రేటు కానీ ఫ్రెండ్స్, అన్నీ నోట్స్లు మొత్తం. మళ్ళీ అట్టలు అయితే నేను బయట తెచ్చినాను, వాళ్ళ అట్టలు అయితే మా దగ్గర లేవన్నారు. చూసినారా, దీనికి సిలబస్కి బుక్స్ అయితే బాగా రేటు. ఇవన్నీ నోట్ బుక్స్ అన్నీ మొత్తానికి సంవత్సరానికి అన్నీ వాళ్ళే ఇచ్చేస్తారు ఫ్రెండ్స్. నోట్స్లు టెస్ట్లు అన్నీ కలిపి. ఇవి ఒక 3 నెలల తర్వాత చూడండి ఎంత రేటు బుక్స్ నాకే అర్థం కాలే. ఇదైతే డైరీ, ప్రతిరోజు సైన్ చేస్తూ ఉండాలి డైరీ అయితే సరి. అయితే ఇంకో బుక్, బుక్కులు అయితే ఎక్కువ ఏం లేవు ఫ్రెండ్స్, కానీ ఎంత డబ్బులు అయినాయి చూడండి. ఈ బుక్కుల రేటు ఏమో తెలియదు నాకు, నేను చదువుకోవాలి కదా పెద్దగా. చూడండి, ఓకేనా ఫ్రెండ్స్. ఇప్పుడైతే బుక్కులకు అట్టలు వేయాలా. పెన్నుల మిషన్ ఎక్కడో ఉంది, ఎత్తుకుతున్నాను. తాప్సీకి అయితే బుక్స్ కొనలా ఫ్రెండ్స్ ఇంకాను, సంజయ్కి ఒక్కడికే తెచ్చినాను. తాప్సీకి ఎల్లుండి అయినా పోయి తీసుకురావాలి. 20,000 ఎత్తుకోపోతే ఇద్దరికి రాలేదు, 12,700 సంజయ్కి అయినాయి. ఇంక తాప్సీకి సరిపోదని చెప్పేసి వచ్చేసినాను. మండే అయినా పోయి తీసియాలి తాప్సీకి బుక్స్. సంజయ్కి అయితే బుక్స్లు, గుడ్డలు, ఆయన బ్యాగు అన్నీ ఆయనకైతే రెడీ అయిపోయినాయి. తాప్సమ్మకి అయితే తేవాలి. చూసినారు కదా ఫ్రెండ్స్, పెట్టిన పంటలు కూడా ఎంతెంత మటుకు వస్తున్నాయో, పిల్లల చదువులు కూడా వచ్చేట్టుగా లేదు. ఏం చేస్తాం, మనం తిన్నా తినకపోయినా పిల్లలు అయితే బాగా చదివించుకోవాలి అనే అభిప్రాయం అనేది ప్రతి తల్లిదండ్రులకు ఉంటుంది. అదేవిధంగా మేము అలాగే చేస్తున్నాం ఫ్రెండ్స్. ఎంత కష్టపడితే కానీ పిల్లలు అంత ఎదుగుదల అనేది ఉండదు. చూద్దాం వాళ్ళ టైం ఎలా ఉంటే అలా అవుతుంది. ఓకేనా? నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి ఫ్రెండ్స్. బాయ్ మరి.